హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల నలభైవ నామం, రెండక్షరాల నామం స్మృతి. ఈ నామంతో మనం జపం చేసుకున్నప్పుడు ఓం స్మృత్యైనమః అని చెప్పుకోవాలి. ఇప్పటిదాకా మనం చెప్పిన కర్మకలాపాలన్నీ పాటిస్తాలి అంటే మనకి రెండే రెండు ఆధారాలు, అవి శృతి, రెండు స్మృతి. శృతి చాలా గహనమైనది, అంటే చాలా కష్టమైనది అనుకోవచ్చు. వేదార్థం అంత తేలికగా మనం చెప్పలేం. ఒకటి చెప్తూ ఉంటే ఇంకొక అర్థం వస్తూ ఉంటుంది. ఈ అర్థం గ్రహించే శక్తి మానవుడిది, వేదం ఈశ్వరుడిది. ఒకప్పుడు భీష్మాచార్యుల వారు ఒక గ్లాసు సగానికి నీళ్లు పెట్టి ధర్మరాజుని పిలిచి ఇందులో ఏముందని అడిగాడు. ఆయన సగం గ్లాసు నిండుగా ఉంది అని చెప్పాడు. అట్లాగే దుర్యోధనుడిని పిలిచి ఈ గ్లాసు ఎలా ఉంది అని అడిగాడు. ఆ గ్లాసు సగం ఖాళీగా ఉంది అని చెప్పాడు. అంటే మన బుద్ధి సక్రమమా వక్రమమా అనేది అది మన మేధ. వేదం అనేది ఈశ్వరుడి మేధ. మన బుద్ధికి మన శరీర పరిమితి ఉన్నది, మన ఆలోచనలకి కొంత పరిమితి ఉంది. కానీ ఈశ్వరుడి జ్ఞానాన్ని మన బుద్ధితో అందుకోగలమా? అందులో ఏ మేధ ఉందో చెప్పాలి అంటే మళ్ళీ దాన్ని వినగలిగిన స్థాయికి వెళ్ళిన ఋషి మాత్రమే చెప్పగలడు. అట్లా చెప్పినటువంటి ఋషులు మనకు అర్థాలను ఇచ్చారు. విద్యారణ్యుల వారు తదితరులు కూడా అర్థాలను ఇచ్చారు. విద్యారణ్యుల వారు భాష్యం రాస్తూ నేను కొంతవరకే చెప్పగలుగుతున్నాను, కానీ వేదం యొక్క సంపూర్ణ అర్థం నేను చెప్పలేను అన్నారు. అలా వేదంలో ప్రతి మంత్రానికి ఆది భౌతికార్థం, ఆది దైవికార్థం, ఆధ్యాత్మికార్థం అనేటువంటి మూడు అర్థాలు ఉన్నాయి. అందుకే వేదాన్ని త్రయి అన్నారు. ప్రతి మంత్రానికి కూడా ఈ మూడు ఉంటాయి కాబట్టి మొత్తం వేదాన్ని కలిపి త్రయి అని పిలిచారు. లోకహితం కోసం ఋషులందరూ వేదంలో ఉన్నటువంటి ధర్మాన్ని స్మరణకు తెచ్చుకున్నారు. అందులో శృతమైన దానిని స్మరణలోకి తెచ్చుకొని దాన్ని గ్రంథాల రూపంలో ఇచ్చారు. ధర్మశాస్త్రాలకి పురాణాలకి స్మృతులని పేరు, వేదానికి శృతి అని పేరు. పురాణాలకి కూడా స్మృతి స్థానమే ఉంది. శంకర భగవత్పాదుల వారు కూడా అక్కడక్కడ పురాణ వ్యాఖ్యలు చే ఊటంకించేటప్పుడు కూడా స్మృత్యుక్తి అని చెప్పేవాడు. అంటే ఈ పురాణం మహా ఇలా చెప్పింది, ఈ స్మృతి ఇలా చెప్పింది అని. జరుగుతున్నది, జరిగినవి, జరగబోయేవి, ఇలా సర్వకర్మలను స్మరించడం చేత అమ్మ స్మృతి స్వరూపురాలు. స్మృతి సంస్మరణార్థే దేవి అని చెప్పి దేవీ పురాణం చెప్తుంది. శృతుల యందు చెప్పిన దానిని వివరించి చెప్పడాన్ని స్మృతి అన్నారు. ధర్మశాస్త్ర రూపంలో ఉన్నటువంటి తల్లి మన కోసమే అమ్మ శృతి రూపంలో స్మృతి రూపంలో ఉంది. శృతేరివార్థం స్మృతిర్రన్వ గచ్చత్ అని చెప్పి దిలీప చక్రవర్తి సాధన చేసేటప్పుడు కూడా శబల అనే కామధేనువు వెళ్తూ ఉంటే దాని వెనకాల దూడ శృతిని అనుసరించినటువంటి స్మృతి వెళ్తున్నట్టుగా ఉంది అని చెప్పి వర్ణన చేశారు మహాకవి కాళిదాసు. అమ్మ దయ ఉంటేనే మతి మేధ పనిచేస్తాయి. అప్పుడే ఏదైనా ఒక విషయాన్ని సరిగ్గా శ్రవణం చేయగలం. సరిగ్గా శ్రవణం చేయగలిగే శక్తి మనకి అమ్మవారే ఇస్తుంది. ఆవిడే ఆ శక్తే అమ్మ. అది శృతి. ఆ శ్రవణం చేసింది మనం గుర్తులో మిగిల్చుకోవాలి అంటే ఆ శక్తిని స్మృతిగా చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం స్మృత్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.